హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు హెల్దీ రెసిపీ నువ్వుల గరిజెలు. వీటిని కజ్జికాయలని కూడా అంటారు. ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బేషన్లోకి 1 కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు సాల్ట్ అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని అప్లై చేసి దీనిపైన మూత పెట్టి ఒక 15 నిమిషాల వరకు నాననివ్వాలి. ఈలోపు మనం గరిజల స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 కప్ నువ్వులని యాడ్ చేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ నువ్వులని చిటపటమనంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనివ్వాలి. ఇవి టోటల్గా కూల్ అయ్యాక ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఈ నువ్వులని యాడ్ చేసి తర్వాత ఇందులోకి 1 కప్ బెల్లం పౌడర్ని లేదంటే తురిమిన బెల్లాన్నైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడి పొడిగానే ఉండాలి. దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. గరిజెలు చేయడానికి స్టఫింగ్ రెడీ అయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ కలుపుకొని నానబెట్టుకున్న పిండిని తీసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాల వరకు కలుపుకొని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ముద్దల్లాగా చేసుకొని ఇలా పూరి చేసే మిషన్లో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇలా పూరిలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు గరిజెలు చేసే మిషన్కి ఆయిల్ని అప్లై చేసి మనం చేసుకున్న పూరిని ఈ గరిజెలు చేసే మిషన్ పైన పెట్టి దీని మిడిల్లో స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా స్టఫింగ్ని పెట్టి క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. ఇప్పుడు ఈ మోల్డ్లో నుండి గర్జని తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలాగే ఈ ప్రాసెస్లో అన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం చేసుకున్న గర్జలని డీప్ ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్కి గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్కి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలాగే అన్ని గరిజలని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్కి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, గరిజెలు రెడీ. చాలా easy and healthy recipe. Video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.